ఈ కథ పేరు క్యాచ్ ట్వంటీ టూ. రచన ఉమామహేష్ ఆచళ్ళ. అలిగిన కొత్త అల్లుడిలా సూర్యుడు మండిపోతూ ఉంటే నలిగిన మామగారిలా జనం సర్దుకుపోతూ ఉన్నారు. దామోదరం బండి పార్క్ చేసి హెల్మెట్ లాక్ చేసి కర్చీఫ్తో ఓసారి ముఖం తుడుచుకుని ఆఫీస్ మెట్లెక్కసాగాడు. అతని ఆఫీస్ సిటీలో ఉన్న ఓ కమర్షియల్ కాంప్లెక్స్ సెకండ్ ఫ్లోర్లో ఉంది. కరెంటు పోవడంతో మెట్లెక్కుతూ ఉండగా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న జిఆర్ఈ కోచింగ్ సెంటర్లో ఇంగ్లీష్ క్లాస్ జరుగుతున్నట్లుంది. Dear students, catch twenty two అంటే సింపుల్గా చెప్పాలంటే ఎటువైపు వెళ్ళినా ఇబ్బంది పడే రెండు పరస్పర విరుద్ధ పరిస్థితుల మధ్య ఇరుక్కునే సందర్భం. ముందు నొయ్యి వెనుక గొయ్యి అన్నట్లన్నమాట. అరవైలో జోసెఫ్ హెల్లర్ ఈ పేరుతో రాసిన నవల ఈ పదం వాడుకలోకి రావడానికి మూలం అని చెప్పుకోవచ్చు. ఇలా సాగుతోంది ఆ పాఠం. ఇదంతా విన్న దామోదరం నవ్వుకుంటూ పైకి వెళ్ళిపోయాడు. అతనికి ఆ క్షణం తెలీదు అదంత నవ్వుకోవాల్సిన విషయం కాదని, ఆ పరిస్థితికి అతనేమీ అతీతుడు కాడని. ఆ విషయం మర్చిపోయి సీరియస్గా పనిలో ఉండగా అమ్మ దగ్గర నుండి ఫోను. ఆ అమ్మ చెప్పు అన్నాడు దామోదరం ఎంతో ఉత్సాహంగా. నాన్నా దాము, మన ఆవు ఈనిందిరా, నేను రేపొద్దున్న జున్ను తీసుకుని బయలుదేరి వస్తున్నా. పెరుగులోకి ఆవకాయ పచ్చడి, పప్పులోకి మామిడికాయలు తెస్తున్నాను. ఇంకా ఏమైనా కావాలంటే సాయంత్రంలోగా చెప్పు. మన రమణమ్మ కొడుకు కారులో వస్తున్నాడు, నేను వాడితో వస్తున్నాను. వాడు మన ఇంటి దగ్గర దింపేస్తానన్నాడు. అందుచేత నువ్వేమీ స్టేషన్కి రానవసరం లేదు అని ఆమె చెప్పగానే, అలాగే అమ్మా, జున్ను తెస్తున్నావు కదా చాలు, నువ్వు జాగ్రత్తగా రా అన్నాడు దామోదరం. ఫోన్ పెట్టేస్తూ సంతోషంగా ఉన్నాడు. దామోదరం తండ్రి ఈ మధ్యనే ఎనభై దాటాక కాలం చేశారు. డెబ్బై ఏళ్ల అతని తల్లి అన్నపూర్ణ తనకొచ్చే ఫ్యామిలీ పెన్షన్తో ఇంట్లో ఉన్న రెండు ఆవులు, తండ్రి ఇచ్చిన రెండెకరాల పొలం మీద కౌలుతో ఊళ్ళోనే కాలక్షేపం చేస్తోంది. కొడుకు ఎంత రమ్మని బతిమలాడినా పాడి పంట వదిలేసి రానని చెప్పేసింది. కాలు చెయ్యి ఆడినంతకాలం వాళ్ళకి భారం కాకూడదన్నది ఆమె ఆలోచన. కొడుకు కోడలు మనవులు మాత్రం ప్రతి నెల రెండో శనివారం ఆదివారం వచ్చి వెళ్తూ ఉంటారు. అదిగో ఆరు నెలల తర్వాత కొడుకు దగ్గరికి బయలుదేరుతోంది. అది దామోదరం సంతోషానికి కారణం. వెంటనే భార్యకు ఫోన్ చేసి చెప్పాడు విషయం. కొడుకు పరీక్ష రాయినప్పుడు పక్కంటి కిర్రాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన విషయం విన్నట్లు ఆహా అంది శరణ్య.
అన్నపూర్ణ, శరణ్య విడిగా ఇద్దరు మంచివాళ్లే. కానీ తరతరాలుగా అత్త కోడళ్ళ మధ్య ఉండే చిన్న గ్యాప్ వాళ్ళ మధ్య ఉంది. అన్నపూర్ణ మనసు చెరుకైనా మాట కాస్త కరుకు. శరణ్య కూడా అత్తగారు ఎదురుగా ఏమీ మాట్లాడదు. ఎన్నో వాద్యాలకు రాజ్యాలు కారణమైనట్టు వీళ్ళిద్దరి మధ్య వైరానికి కూడా ఓ చిన్న ఇల్లు కారణమై ఉన్నది. ఊళ్ళో ఉన్న పెంకుటిల్లు తీసేసి అక్కడో మంచి ఇల్లు కట్టించమని శరణ్య కోరింది. దానికి ఆమె వాదన ఏమిటంటే, ఏమండి, మనం కనీసం నెలకోసారైనా మీ ఇంటికి వెళ్తున్నాం. అక్కడ సరైన సదుపాయాలు లేక నేను పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ వయసులో అటాచ్ బాత్రూమ్, ఏసీ లాంటివి మీ అమ్మగారికి కూడా అవసరమే కదా. ఆ పాత ఇల్లు పడగొట్టి ఓ చిన్న స్లాబ్ ఇల్లు అన్ని సదుపాయాలతో కట్టిద్దామండి. మనిద్దరి శాలరీతో లోన్ తీర్చడం అంత కష్టమేమీ కాదు. మళ్ళీ పిల్లలు పెద్ద చదువులకి ఎదిగితే ఖర్చులు పెరుగుతాయి. ఆ ఆలోచన బాగానే ఉండడంతో అదే విషయం దామోదరం తన తల్లికి చెప్పాడు. దానికి ఆవిడ ససేమిరా అని, ఒరేయ్ దాము, ఈ ఇల్లు నీకు నీ పెళ్ళానికి పాత కొంపే కావచ్చు, కాని నాకు మాత్రం మీ నాన్న జ్ఞాపకం. నా పుస్తెలతాడు అమ్మి నేను మీ నాన్న ఇటుకలు మోసి బెందెడు తొక్కి కట్టుకున్న ఇల్లు. కనీసం నేను వెళ్ళిపోయే వరకైనా దీన్ని ఇలా ఉండని, ఆ తరువాత నీ ఇష్టం. నాకేం మేడలు ఏసీలు అక్కర్లేదురా అందావిడ. ఇది కూడా సబబుగానే అనిపించింది. భార్యని కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడు. శరణ్య అంతెత్తున లేచింది. మనమేం ఆవిడ్ని ఆ ఇల్లు మన పేర రాసిచ్చేయమనలేదు కదా, ఖాళీ చేయమన్నామా? ఆవిడ గురించేగా నేను కూడా ఆలోచించేది. మనమిక్కడ కంఫర్టబుల్గా ఉంటున్నాం కదా, పోని పెద్దావిడ కూడా హాయిగా ఉంటుందన్న ఆలోచనతో చెప్పాను. దానికి కూడా తప్పుపడితే ఎలా? ఏం ఆవిడ కోడలుగా ఉన్నప్పుడే ఆ ఇల్లు పూరిపాక కాదా? ఆవిడ అత్తగారు ఉండగానే ఆ పాకని కూర్చి పెంకుటిల్లు కట్టుకోలేదా? కాలంతో పాటే మార్పు సహజం. దానికెందుకు ఆవిడ అంత రాద్ధాంతం చేయడం అంది శరణ్య విసురుగా. ఆ తర్వాత ఇద్దరూ ఆ విషయం లేవనెత్తకపోయినా వాళ్ళ మధ్య ఓ సన్నని తెర మాత్రం లేచింది. ఇక ప్రస్తుతంలోకి వెల్ వస్తే అన్నపూర్ణ చేరుకోగానే దామోదరం కిందకి వెళ్ళి అమ్మ చేతిలో సామాన్లు అందుకుని లిఫ్ట్లో పైకి తీసుకొచ్చాడు. ఇంట్లోకి రాగానే శరణ్య ఆమెను చూసి ఎయిర్ హోస్ట్ లాగా చిన్న నవ్వి నవ్వి గ్లాస్తో నీళ్లందించింది. అన్నపూర్ణ కూడా చక్రవర్తి సామంతరాజును పలకరించినట్టు శరణ్యని పలకరించింది.
దామోదరం గబగబా సంచి విప్పి జున్ను క్యారేజ్ బయటికి తీసి రెండు స్పూన్ల నోట్లో వేసుకుని, ఆహా అద్భుతం అమ్మా, మిరియాలు బెల్లం వేసి నువ్వు చేసే జున్ను రుచి మరో జన్మకు కూడా మర్చిపోలేమమ్మా అంటూ, శరణ్య నువ్వు కూడా తిను అన్నాడు క్యారేజ్ ఆమె వైపు తోస్తూ. దానికి శరణ్య, నాకొద్దు, నేను జున్ను తినను అంటూ లేచి అక్కడ నుండి వెళ్ళిపోయింది. దానికి దాంతో అప్పటి వరకు కొడుకు పొగడ్తలకి పొంగిపోయిన అన్నపూర్ణ ఒక్కసారిగా చిన్నబుచ్చుకుంది. కోడలు అటు వెళ్ళగానే కొడుకుతో, చూసావట్రా దానికెంత పొగరో, పెద్దదాన్ని పొయ్యి దగ్గర అంతసేపు నిల్చుని వండాను, పోని ఒక్క ముక్క నోట్లో వేసుకుని బావుందంటే దాని సొమ్మేమైనా పోతుందా అంది నిష్ఠూరంగా. దానికి దామోదరం, అలా ఏం లేదమ్మా, తను జున్ను తినదు, ముర్రిపాలు లేగదూడకి ఉంచకుండా మనం వండేసుకుని తినకూడదు, తనకి ఏవో సెంటిమెంట్లు అంతే, నువ్వేమీ అనుకోకు, ఏం పట్టించుకోవద్దమ్మా అంటూ మళ్ళీ తినడం మొదలుపెట్టాడు. దానికి ఆవిడ మొహం తిప్పుకుంటూ, అన్ని పాలు దూడకి వదిలేస్తే పారుకుని చస్తుంది, చిన్నప్పటి నుంచి పాడిలా పుట్టి పెరిగాను, నాకు ఆ మాత్రం తెలీదా అంటూ విశ్విసా లేచి బాల్కనీలోకి వెళ్ళిపోయింది. అలా తుఫాను లాంటి చిన్న చిన్న విషయాలతో ఓ వారం గడిచింది. ఓ రోజు, అమ్మా గుడికెళ్దాం తయారవ్వు అన్నాడు దామోదరం తల్లితో ఉత్సాహంగా. నేను రాన్లేరా, మీరెళ్ళి రండి అంది అన్నపూర్ణ టీవీ చూస్తూ. అదేంటమ్మా గుడికేగా రమ్మంటున్నది, రానంటావేం అన్నాడు కొంచెం విసుగ్గా ఆమె చేతిలో రిమోట్ లాక్కుంటూ. ఎందుకు రా గుడికి? దేవుడి మీద పాలు పోయకూడదట, పువ్వులు కొయ్యకూడదట, ఇంకెందుకు రా గుడికి? నేనెప్పుడూ వినలేదు ఇలాంటి భక్తి గురించి అందామె నిష్ఠూరంగా. అమ్మా, తను నేచర్ లవ్వర్, పసిపిల్లలు తాగే పాలు అనవసరంగా వేస్ట్ చేయకూడదు, పూలు చెట్ల నుండి తెంపకూడదు, తనకి కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి, అదేం పెద్ద తప్పు కాదు కదా, గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని వద్దాం సరిపోతుంది అన్నాడతను తల్లికి నచ్చ చెబుతూ. ఆ స్వామి మనకిచ్చిన దాంట్లో కొంచెం ఆయనకి నైవేద్యంగా సమర్పిస్తే తప్పేంట్రా, అయినా బాగానే వెనకేసుకొస్తున్నావు పెళ్ళాన్ని, అందుకే మీరెళ్ళి రండి అంటూ టీవీ రిమోట్ అతని చేతుల్లోంచి తిరిగి లాక్కుంది అన్నపూర్ణ. మరో శనివారం, శరణ్య అమ్మ రెడీ అయిపోయింది, నువ్వు కూడా త్వరగా తయారవ్వు, సినిమాకెళ్దాం అన్నాడు దామోదరం ఉత్సాహంగా.
మీ ఇద్దరూ వెళ్ళిరండి, నాకు తలనొప్పిగా ఉంది అంది శరణ్య మంచం మీద పడుకుని అటు తిరిగి. అదేంటి శరణ్య, నీకు మొన్నే చెప్పానుగా, ఇప్పుడు నువ్వు రానంటే అమ్మ ఫీల్ అవుతుంది అన్నాడు అతను బుజ్జగిస్తూ. వస్తే నేను ఫీల్ అవ్వాలి. పోయినసారి ఇలాగే సినిమాకెళ్తే ఏం జరిగిందో గుర్తులేదా? అయినా సినిమాకి ఎందుకు వెళ్తామండి, ఎప్పుడో నెలకోసారో, అదో ఎంటర్టైన్మెంట్. అందుకు కూడా డబ్బులకి లెక్కలు చూసుకుంటామా? పిల్లలు ఆవిడ కూడా సరదా పడతారని హాల్లో అందరూ కొన్నట్టే నేను టైంపాస్కి పాప్కార్న్ కూల్ డ్రింక్ కొంటే ఆవిడ దానికి ఇంటికొచ్చి పేలాలకి కోలాలకి వేలకి వేలు తగిలేస్తున్నానని మీకు చాడీలు చెప్పడం నేను వినలేదనుకున్నారా? ఆవిడ కాలంలోలా సినిమాలకి సొజ్జి పులిహార స్టీల్ క్యారేజ్లో పట్టుకుని వెళ్ళాలా? అందుకే నేను రాను, మీరు వెళ్ళండి అంది విసురుగా. శరణ్య పడుకున్నదల్లా లేచి కూర్చుని, శరణ్య ఏంటి నువ్వు కూడా? అమ్మ పాతకాల మనిషి, ఏదో చాదస్తం, నువ్వు అవేమీ పట్టించుకోవద్దని చెప్పాను కదా, ప్లీజ్ లేచి తయారవ్వు, అమ్మ వింటే బాగోదు అని దామోదరం ఎంత నచ్చ చెప్పినా వినలేదు. చివరికి అదో సినిమా ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. మరో రోజు అన్నపూర్ణ హాల్లో ఉండడంతో శరణ్య చాకు బెండకాయలు తీసుకుని బెడ్రూంలోకి వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ దామోదరం కేసి ఓరగా చూసింది. ఆమె వెళ్ళిన రెండు నిమిషాలకే దామోదరం కూడా నెమ్మదిగా బెడ్రూంలోకి దూరాడు. ఇదంతా గమనిస్తున్న అన్నపూర్ణ ముసిముసిగా నవ్వుకుని బాగోదని లేచి ఇంటి పక్కనే ఉన్న పార్కులోకి వెళ్ళింది. కాసేపు సూర్యభగవానుడికి దండం పెట్టుకుందామని ఓ అరగంట గడిచాక అప్పుడే పార్కులోకి వచ్చిన మరో పెద్దావిడ అన్నపూర్ణని పలకరించి హిందీలో నవ్వుతూ ఏదో చెప్పింది. ఆమె మాటలు అర్థం కాక నవ్వుతూ తలాడించింది. ఆమె వాకింగ్ మొదలెట్టగానే అక్కడే ఉన్న పక్కింటావిని అడిగింది ఆమె అన్నదానికి అర్థం ఏమిటని. దానికే ఆవిడ మీ ఇంటి వెనకాల ఫ్లాట్లో ఉంటారట, మీ అమ్మాయి చాలా అదృష్టవంతురాలట, మీ అల్లుడు చాలా మంచివాడట, పట్ట పగలే కాబట్టి బెడ్రూంలో కిటికీ తలుపులు తెరచి ఉందట, మీ అల్లుడు మంచం మీద బుద్ధిగా కూర్చుని కూరలు చక్కగా తరుగుతున్నాడట. ఆమె ఇంకా ఏదో ట్రాన్స్లేట్ చేసి చెబుతూ ఉంది. కానీ అన్నపూర్ణ అదేమీ వినే పరిస్థితిలో లేదు. సరే ఉంటానండి అంటూ ఇంటికొచ్చేసింది. వస్తూనే కోడలు బాత్రూంలో ఉందని గమనించి నిర్ధారించుకుని కొడుకుని కడిగేసింది. ఏరా, పెళ్ళం కొంగు కట్టుకుని పడగదిలోకి వెళ్తే పోన్లే అన్యోన్యంగా ఉంటున్నారు అనుకున్నాను, కానీ ఇలా బెడ్రూమ్లో దూరి బెండకాయలు తరుకుతావా అనుకోలేదు. మగాళ్ళు ఇలాంటి పనులు చేయడం మన ఇంటా వంటా లేదు. నువ్వేమిట్రా ఇలా తయారయ్యావు? ఇంకా నయం ఆవిడ నువ్వు నా అల్లుడు అనుకుంటోంది, కొడుకని తెలిస్తే నా పరువు పోయేది అంటూ కొడుకుని ఉతికారేసింది ఉక్రోషంగా. శరణ్య వింటోందని భయంగా బాత్రూమ్ కేసు చూస్తూ, ఊరుకో అమ్మా, తను వింటే బాధపడుతుంది, ఇందులో తప్పేముంది, తను కూడా జాబ్ చేస్తుంది, పైగా పిల్లలతో బోల్డంత పని, సిటీలో ఇవన్నీ కామన్, నువ్వు ఎప్పుడో నాన్న టైంలో ఉన్నట్టు ఉండాలంటే ఎలా అమ్మా? అయినా ఇదే పని నీ అల్లుడు చేస్తే తప్పులేదు, కానీ కొడుకు చేస్తే నీకు నామోషీనా? ఇది అన్యాయమమ్మా, దీన్ని ఇంకా పెద్దది చేయకు ప్లీజ్ అంటూ తలపట్టుకున్నాడు దామోదరం. ఇన్నేళ్ళు నా దగ్గరున్నావు, ఏనాడైనా నీ చేత ఇక్కడ వస్తువు తీసి అక్కడ పెట్టించానా? నా కొడుకుని రాజులా చూసుకున్నాను. ఇలా నీ పెళ్ళం నీ చేత ఇంటి పనులు చేయిస్తుంటే కాస్త బాధేసి అడిగానంతే. అయినా మీకు మీకు నప్పినప్పుడు మధ్యలో నాకేం నొప్పి? ఇన్నాళ్ళుండి రేపు వెళ్ళిపోయేదాన్ని అంటూ ముక్కు చీదుతూ పూజ గదిలోకి వెళ్ళిపోయింది అన్నపూర్ణ. ఇలా కొన్నాళ్ళు గడిచేసరికి దామోదరానికి అర్థమైంది వాళ్ళిద్దరినీ మేనేజ్ చేయడం తన వల్ల కాదని. తల పట్టుకుని కూర్చున్న ఓ ఆదివారం అలసినప్పుడు దిండులా ఆసుకి మూడుకి రెండులా వచ్చాడు వెంకటేశ్వర్లు. వెంకటేశ్వర్లు అన్నపూర్ణ చిన్నాన్న కొడుకు. దామోదరం కంటే ఓ పదేళ్ళు పెద్దవాడైనా చాలా చురుగ్గా ఉంటాడు. అదే ఊర్లో ఉంటున్నాడు. వరుసకి మామయ్య కంటే కూడా దామోదరానికి మంచి ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్. అన్నపూర్ణ వచ్చిందంటే చూడ్డానికి వచ్చాడు. ఓ గంట కూర్చున్నాక అతనికి విషయం చూచాయిగా అర్థమైంది. రారా అల్లుడు, అలా బయటికి వెళ్ళొద్దాం అని దామోదరాన్ని తీసుకుని ఇంటి పక్కనే ఉన్న పార్కుకి వెళ్లారిద్దరు. ఓ రెండు మూడు ప్రశ్నల అనంతరం దామోదరం మొత్తం విషయం చెప్పి బోరుమన్నాడు. మామయ్య, నాకేం చెయ్యాలో బోధపడడం లేదు. ఏదో గుడి, సినిమా లాంటి చిన్న చిన్న విషయాలు ఇద్దరిలో ఎవరో ఒకరు సర్దుకుపోవచ్చు, కానీ సర్దుకోరు. వీటన్నిటికీ మూలం ఊళ్ళో ఇల్లు కట్టడం. దానికి వాళ్ళిద్దరి మధ్య సంధి లేదు, నా దగ్గర సొల్యూషన్ లేదు. మధ్యలో నేను నలిగిపోతున్నాను మామయ్య, నువ్వే ఏదైనా సలహా చెప్పు, నన్ను ఒడ్డున పడేయాలి అన్నాడు బాధగా.
వాళ్ళిద్దరూ పార్కులో బెంచ్ మీద కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా దూరంగా ఇద్దరు చిన్నపిల్లలు ఒకే బాల్ గురించి కొట్టుకుంటున్నారు. వాళ్ళ నాన్న దూరంగా ఉండి వాళ్ళని గమనిస్తున్నాడు. అంతా విన్న వెంకటేశ్వర్లు, ఒరే దాము, వేరువేరు వయసులు, వేరువేరు కుటుంబాల నేపథ్యాల నుంచి వచ్చిన ఒకే వ్యక్తి మీద సమాన హక్కులు కలిగి ఉన్న అత్తాకోడలు సఖ్యతగా కలిసి ఉండాలంటే దురాశయే అవుతుంది. ఇందులో ఎవరిని తప్పు పట్టవలసిన అవసరం లేదు. దేవుడు మగాడికి రెండు చెవులిచ్చింది ఇద్దరూ చెప్పింది వినడానికి మాత్రమే కాదు, తనని తాను బ్యాలెన్స్ చేసుకుంటూ నిలబడడానికి కూడా. ఆడవాళ్ళు పసిపిల్లాంటి వాళ్ళు, నువ్వు వాళ్ళకి దొరికిన బంతివి. ఇదంతా వాళ్ళకి నీ మీదున్న విపరీతమైన ప్రేమ. ఈ కారణంగానే వచ్చే చిన్న చిన్న ఇబ్బందులు మాత్రమే. నాకప్పుడు బహుశా పదేళ్లుంటాయేమో. మీ నాన్నమ్మ మీ అమ్మ ఇలాగే వాదులాడుకుంటూ ఉంటే మీ నాన్న నన్ను తీసుకుని బజారుకు వచ్చేసేవాడు. అక్కడ టీ తాగుతూ నాకు పకోడీని కొనిపెట్టి, నా పరిస్థితి కరవమంటే కప్పకి, విడవమంటే పాము పాముకి కోపంలా ఉందిరా అనేవాడు. నాకు అర్థమయ్యేది కాదు. మీ తాత కూడా ఇలాగే మదన పడేవాడట. మీ నాన్న చెప్పేవాడు. అప్పట్లో ఇదే స్థితిని అడకత్తెరలో పోక చెక్క అనేవారట. ఇప్పుడేమంటున్నారో మరి అని అతను అనేలాగా దామోదరం అందుకున్నాడు. క్యాచ్ ట్వంటీ టూ అని ఏదో గుర్తొచ్చిన వాడిలా అన్నాడు. దానికి నాగేశ్వర్లు, ఏదేమైనా నేను సలహా చెబుతాను విను. వర్షం పడుతోందని విసుక్కుంటూ కూర్చోకూడదు, గొడుగు వెతుక్కోవాలి. మీ అమ్మ మీ ఆవిడ ఎవరి మాట బాగా వింటారో వాళ్ళిద్దరికీ నీ సమస్య చెప్పు. ఏదో ఒకలాగా సర్ది చెప్పమని చెప్పు. ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు మాట విన్నా చాలు, నీ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అన్నాడు. అలా అంటూ ఉండగానే దామోదర్ ఉత్సాహంగా, ఆ అవును మామయ్య, మా ఆవిడికి వాళ్ళక్క మాటంటే చాలా గురి. ఆవిడ ఏం చెప్పినా ఉంటుంది. ఇక మా అమ్మకి మా పిన్నంటే చాలా ప్రేమ. మా పిన్ని ఎంత చెబితే అంత, మా అమ్మ కాదనదు. ముందు మా వదిన గారితో ట్రై చేస్తాను. ఎనీవే thanks మామయ్య, నువ్వుంటే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అని ఇద్దరూ కాసేపు మాట్లాడుకుని వెళ్ళిపోయారు. ఆ తరువాత వాళ్ళ మామయ్య చెప్పినట్లుగానే దామోదరం ముందుగా అతని వదిన గారికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. దానికి ఆవిడ, నేను చెప్పి చూస్తాను దాము, కానీ ఈ విషయంలో నా మాట ఎంతవరకు వింటుందో చెప్పలేను, చూద్దాం అంది. వదిన గారు గట్టిగా భరోసా ఇవ్వకపోవడంతో దామోదరం తన పిన్నికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఆవిడ మాత్రం అంతా విని అమ్మకి తాను చెబుతానని, తన మాట ఖచ్చితంగా వింటుందని హామీ ఇచ్చాంది ఇచ్చింది. దాంతో దామోదరం కొద్దిగా ఊపిరి పీల్చుకున్నాడు.
ఇది జరిగిన వారానికి ఆఫీస్ నుండి దామోదరం అలసిపోయి ఇంటికి వచ్చేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అతని తల్లి పూరీలు ఒత్తుతోంది. శరణ్య కిచెన్లో వాటిని వేయిస్తోంది. దామోదరాన్ని చూసి అన్నపూర్ణ, అమ్మాయి వీడొచ్చాడు, వేడి వేడిగా పెట్టవే, పాపం తింటాడు అంది ప్రేమగా. దామోదరం కాళ్ళు చేతులు కడుక్కుని బాల్కనీలో ఉన్న వాలు కుర్చీలో కూర్చున్నాడు. శరణ్య ఓ పళ్ళెంలో నాలుగు బాగా పొంగిన పూరీలు వేసి పక్కనే కప్పులో ఉల్లిపాయ బంగాళదుంప కూర పెట్టి తీసుకొచ్చి ఇస్తూ కొంచెం వాయి లో వాయిస్లో, ఏమండి మా అక్క ఫోన్ చేసింది, మా బావ వాళ్ళు అన్నయ్య బిల్డర్ కదా, నెక్స్ట్ ఇయర్ బీచ్ రోడ్లో మంచి వెంచర్ వేస్తున్నారట, అక్క వాళ్ళు అందులో ఓ ఫ్లాట్ తీసుకుంటున్నారట, మనల్ని బుక్ చేసుకోమని చెప్పింది, తక్కువ రేటుకి ఇప్పిస్తానంది. అందుకని మనం మన ఊళ్ళో ఇల్లు కట్టే బదులు ఆ లోనేదో ఈ ఫ్లాట్కే పెట్టుకుంటే మంచిది కదా, అత్తయ్య గారు కూడా సంతోషిస్తారు. ఈ విషయం ఆవిడికి మీరే చెప్పండి, పాపం పెద్ద ఆవిడ, ఆవిడ మనసు కష్టపెట్టాం అంది సంతోషంగా. శరణ్య ఏదో పని మీద కిందకి వెళ్ళగానే బాల్కనీలో అన్నపూర్ణ వచ్చింది. ఆమె కూడా చాలా సంతోషంగా ఉంది. ఒరే దాము, పొద్దునే మీ పిన్ని ఫోన్ చేసిందిరా, నాకంటే చిన్నదైనా అది చెబితేనే కానీ నాకు అర్థం కాలేదు చూడు. మీ ఆవిడ చెప్పింది కూడా రైటే, చిన్నపిల్లలైనా నా గురించి చాలా బాగా ఆలోచించారు. నేనే తనని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను. ఈ వయసులో నేను ఇబ్బంది పడు పడకూడదని తను ఆలోచిస్తే నేను మొండిగా మాట్లాడాను. ఈ మాఘమాసంలో మన పంతులు గారితో శంకుస్థాపన ముహూర్తం పెట్టేస్తాను. మీరు చెప్పినట్టే ఊళ్ళో మన పెంకుటిల్లు తీసేసి చిన్న డాబా ఇల్లు కట్టించు. నువ్వు లోన్ పనులు అవి చూసుకుని డబ్బులు సమకూర్చుకో. కావాలంటే నా పెన్షన్ మీద కూడా లోన్ పెడదాం. నా బంగారం బ్యాంకులో పెట్టు అంది అన్నపూర్ణ సంతోషంగా. ఖైదీ కష్టపడి సొరంగం తప్పితే అది జైలర్ రూంలో తేలినట్టు తన సమస్య అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ మొదటికొచ్చిందని తల పట్టుకున్నాడు దామోదరం. ఇదండి ఈ రోజు కథ. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.